అంటే ఏ రోజుకి ఆ రోజు పేమెంట్ అండి? చెక్కేనా?
చెక్కే.
చెక్కేనా?
చెక్కే.
Cheque payment.
So ఇవన్నీ జరుగుతున్న టైంలో ఆ తర్వాత పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత తను కూడా ఎర్నింగ్ హ్యాండ్ వచ్చింది కదా. సో మాకున్న చాలా దాన్ని అన్ని కవర్ చేసుకుంటూ వస్తూ ఉంటే తింది కూడా ఇల్లు ఇల్లు అంటే కొంచెం ఇల్లు నడపడానికి కొంచెం కొంచెం సేవింగ్స్ అవన్నీ ఉంటే ఇవన్నీ కూడా మెల్లమెల్లగా నేనేమో నాకు వచ్చే కన్వీనియన్స్ ఉంటుంది కదా, 50 రూపాయలు ఈ మనం షూటింగ్కి వెళ్ళినప్పుడు, డబ్బింగ్కి వెళ్ళినప్పుడు ఇస్తారు కదా.
యాడ్ ఆన్ నడపడానికి. అవునవును.
ఓ 4 చోట్ల నాకు మరి రోజు 5 చోట్ల కదా నాది డబ్బింగ్లు ప్లస్ షూటింగ్లు, 2 3 అందులో నాది 50 రూపాయలు, మిగతాదంతా కూడా సేవ్ చేసి ఇంట్లో ఇచ్చేవాడిని.
అవును, 200-300 అయ్యేది అది.
సో ఆ రేంజ్లో చేసుకుంటూ వచ్చాం. ఆ టైంలో తను కూడా she stood by me, ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ మళ్ళీ ఇల్లు ఇద్దరం కలిసి మేమిద్దరం మా పేర్ల మీద ఉంది కాబట్టి లోన్లు రావడం, ఇల్లు కొనడం, అలా she stood by.
గ్రేట్. Rajiv నగర్లో మీ పేరు మీద ఉందనేమో కానీ రాజీవ్ నగర్లో 4-5 ఇల్లులు ఉండేవి. రాజీవ్ నగర్ కాలనీ అంతా వీళ్ళే కొనేస్తారేమో అనేవారు ఒకప్పుడు.
<laughs> కాదు, ఫస్ట్ మేము వెళ్ళడమే రాజీవ్ నగర్కి ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం.
ఒకప్పుడు.
ఆ తర్వాత ఏమైందంటే హ్యాపీ గుడ్. మా మామగారికి ఆయన రిటైర్ అయిపోయాడు. ఆయన అక్కడెక్కడో ఉన్నాడు మెట్టుగూడలో. ఇప్పుడు రావడానికి ఈయన కూతుర్ని చూడడానికి, మనవల్ని చూడడానికి టైం పట్టేస్తుంది బాగా. సో ఏమైందంటే ఆయన రిటైర్ అయిపోయారు కాబట్టి ఆయన ఖాళీ చేసి వచ్చి మా ఏరియాలోనే రెంట్కి తీసుకున్నాను అనుకున్నారు. సో ఉండి ఇలా రెంట్కి తీసుకుందాం అనుకుంటున్నారు అంకుల్ మా నాన్న అంటే, నేను ఎందుకు రెంట్కి తీసుకోవడం, ఇప్పుడు 7,000 8,000 కట్టాల్సిన ఇది, ఇంకొక 4,000 మనది కాదనుకుందాం, మళ్ళీ మనం లోన్కి వెళ్దాం, we'll try to take a flat, own flat అవుతుంది తర్వాత అని చెప్పేసి ఇంకో ఫ్లాట్ తీసుకోవడం జరిగింది ఆయన కోసం.
కట్టాలి. అవును.
సో అలా రెండో ఫ్లాట్ తీసుకోవడం జరిగింది.
అవునా? నాకు తెలిసి నేను కూడా రాజీవ్ నగర్లో ఉన్నప్పుడు సుమ గారిదండి ఇది, సుమ గారిదేనండి అన్న. అంటే ఇంకెన్ని ఉన్నాయండి ఇక్కడ అన్నా నేను. అంటే లేదు ఇచ్చేసి వారు వేరే దగ్గరికి వెళ్ళిపోయారని చెప్పారు.
రెండే.
సో మొత్తానికి ఇద్దరు కలిసే అన్ని అప్పులు తీర్చుకోవడం అన్ని చేశారు.
ఎస్ ఎస్,
ఆవిడ అన్ని విధాలుగా సపోర్ట్, నిజంగా అర్ధాంగి అంటే.
చాలా సపోర్ట్. అంటే నేను సినిమాల్లోకి షిఫ్ట్ అయ్యాను. ఏది బాగా సంపాదిస్తున్న వాడిని టెలివిజన్లో సడన్గా నేను సినిమాలోకి, అంటే స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత 5 సినిమాలు వచ్చాయి నాకు. బట్ నాకు వదిలేసాను, ఎందుకంటే ఇవన్నీ సీరియల్స్ ఆక్యుపై ఉన్నా.
ఓకే.
సో నేను సీరియల్స్ అందరికీ చెప్పాను, సార్ సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలిపెట్టండి అంటే వాళ్ళేమో వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు, ఎందుకంటే రేటింగ్స్ విపరీతంగా ఉన్నాయి.
అవును.
ఎట్లా చెప్తే ఎట్లా మా అంటే ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటూ చేసుకుంటుంటే మనం రిక్వెస్ట్ చేస్తే నేను రిక్వెస్ట్ చేసుకున్న 6 నెలలకు కానీ నన్ను వదిలిపెట్టలేదు. నేను సుమకు ముందే చెప్పాను, 6 నెలల తర్వాత చెప్పాను, సుమ ఇప్పుడు నేను సీరియల్స్ అన్నీ మానేస్తున్నాను, నెక్స్ట్ మంత్ నుంచి రూపాయి రాకపోవచ్చు, మరి ఒక 6 నెలలు, 6 నెలల కంటే ఎక్కువ పట్టదులేండి.
ఎలా మేనేజ్
6 నెలలు అంటే ఏముంది, నేను కూడా ఇది చేస్తున్నా కదా, నువ్వు you go head, నీకు డెఫినెట్గా వస్తాను. నాకు అంత అవసరం రాలేదు, ఎందుకంటే వెంటనే ఇంకో సినిమా వేషం వచ్చింది. ఆ సినిమా వేషం తర్వాత ఇంకోటి వెంటనే వచ్చింది.
ఓకే.
సో కంటిన్యూస్ ఒకసారి సినిమా వేషాలు వచ్చిందో కంటిన్యూస్గా బిజీగా ఉన్నా.